Hi, group two prepare అవుతున్న మిత్రులందరికీ మామూలుగా మన ప్రిపరేషన్లో ఈ మధ్య చిన్న డిస్టర్బెన్స్లు వస్తున్నాయి. చాలామంది పోస్ట్ పోన్ అవుతుంది అని అంతా చెప్తున్నారు. ఏపీపీఎస్సీ చైర్మన్ తప్ప మిగతా వాళ్ళంతా చెప్తూ ఉన్నారు. కానీ ఈ గ్రూప్ టూ పోస్ట్ పోన్ అనే అంశం తప్ప మామూలుగా వెబ్ నోట్స్ అవి ఇవి అన్నీ వస్తున్నాయి. మనకు కావాల్సింది అయితే రావడం లేదు. కొంతమంది ఏమో ఎగ్జామ్ జరగాలని, కొంతమంది ఏమో ఎగ్జామ్ పెట్టాలన్నారు. ఏదైతేనేమి పోస్ట్ మనకు మైండ్లో నుంచి తీసేసి పోస్ట్ పోన్ అయితే కనుక మనలో ఉన్న లోపాలను, అంటే ఏ సబ్జెక్టులు అయితే మనము వెనకలు పడిపోయినామో అది చదువుకోవడానికి ఒక అవకాశంగా భావించి బాగా ప్రిపేర్ కాండి. సో ఈ పోస్ట్ పోన్ అనే అంశాన్ని మైండ్లో నుంచి తీసేసి కొంచెం బాగా ప్రిపేర్ అయితే కనుక మనకు కానిస్టేబుల్ ప్రిపేర్ అయ్యే వాళ్ళు, డిఎస్ ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఇట్లా సైడ్ అయిపోతున్నారు. సో గట్టిగా ప్రిపేర్ అయితే కనుక ఏదో గెజెట్ ర్యాంక్ కొట్టచ్చు అని అనుకుంటున్నాను. నాకు కష్టమైనది ఎకానమీ నేను కష్టంగా భావిస్తున్నాను. సో దానికోసం సపరేట్గా కొంచెం బైహార్ట్ చేస్తున్నాను. చదివే ఇంపార్టెంట్ అన్నీ ఇట్లా ఓ పేపర్లో రాసుకుంటున్నాను. మీకేమన్నా ఇంకా మంచి బెటర్ ఐడియాలు ఉంటాయి కానీ కింద కామెంట్ చేసి మా మీ ఐడియాలు షేర్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. మీ సింహ ప్రవీణ్ కుమార్. పోస్ట్ పోన్ అని డీలా పడద్దండి, గెజెట్ పోస్ట్ కొడదాం. ఇది ఒక అద్భుతమైన అవకాశంగా నేను భావిస్తున్నాను. మనమంతా బాగా ప్రిపేర్ అవుతాం. మీ Simha Praveen Kumar. Thank you.